Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైమ్స్ ఉంటే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. ఇవి వచ్చేసేసి రెయిన్బో Georgette sarees అండి. అలాగే digital combination type rainbow design అనేది వస్తుందండి. అలాగే ఇవైతే కనుక ఫ్రాక్స్కి మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. బేబీ ఫ్రాక్స్కి అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఇలా రెయిన్బో డిజైన్ ఉండి కూడా ప్లెయిన్ శారీ వచ్చింది కాబట్టి చక్కగా బేబీ ఫ్రాక్స్కి కానీ కొంచెం పెద్దవాళ్ళకైనా సరే ఇవి ప్లెయిన్ శారీస్ ఇలా మల్టీ కాంబినేషన్లో వచ్చినాయి కాబట్టి చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే కనుక చక్కగా మీరు నెక్కి యూస్ చేసేసుకొని శారీ అంతా కూడా అంబ్రిల్లా ఫ్రాక్ అనేది యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి ఫ్రాక్స్కి అయితే కనుక. క్లాత్ కూడా చాలా Georgette క్లాత్ అండి, చాలా బాగుంటుంది, మంచి కంఫర్టబుల్గా ఉంటుంది. రెయిన్బో డిజైన్ మల్టీ కాంబినేషన్ కాబట్టి చాలా బాగుంటుందండి. పిల్లలకి ఫ్రాక్స్కి కూడా యూస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఈ శారీ ఓన్లీ కూడా 600 అండి. ఈ రేటుకి అయితే ఈ క్వాలిటీ రాదు, చాలా బాగుంటుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఒకసారి అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా వస్తాయి మీకు. శారీస్కైనా కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. రెయిన్బో డిజైన్తో వచ్చేసినాయి శారీస్కి ఇలా మట్లీ టైప్ కట్టలేదు అనుకునే వాళ్ళకి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. ఫ్రాక్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ప్లీజ్ కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. Thanks for watching friends. Next video.